రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల పథకాల అమలులో భాగంగా కంది మండలం చెర్యాల గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామసభలో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా నిజమైన లబ్ధిదారులకు అన్ని ప్రభుత్వ పథకాలను అందించడానికే ఈ గ్రామ సభను ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy MRO Mallesham, panchayat secretary Sudheer Reddy, CDC chairman Ramreddy, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, TPCC రాష్ట్ర కార్యదర్శి జూలకంటి ఆంజనేయులు, మండల అధ్యక్షులు మోతీలాల్ నాయక్, మాజీ సర్పంచ్ శ్రావణ్ కుమార్, గ్రామాధ్యక్షులు శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు వెంకటరెడ్డి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సభకు చేసిన మన ముఖ్య అతిథులు మరి ఇండస్ట్రియల్ చైర్మన్ CDC chairman Rama Reddy గారికి, మరి ఇక్కడ ఉన్న సెక్రటరీ ఆఫీసర్స్, మరి ఏదైతే మన ప్రభుత్వము ప్రవేశపెట్టిందో
గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఆంజనేయులు గారికి, మండల్ ప్రెసిడెంట్ గ్రామ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి ఇక్కడ ఇచ్చేసిన తెలియజేస్తూ,
వాళ్ళు ఖచ్చితంగా వ్యవసాయం చేసి ఉండాలి, నాలా అయి ఉండకూడదు. వాళ్ళు ఆ భూమిలో ఇల్లు కట్టుకోకుండా ఉంటే ఖచ్చితంగా వ్యవసాయం చేసిన వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది. అందులో భాగంగా దాదాపు మనకు గత ప్రభుత్వము 2083 ఎకరాలు గాను రైతు భరోసా ఇచ్చింది. దాంట్లో 100
ఆన్లైన్ చేస్తూ ఎంతమంది దరఖాస్తులు వచ్చినాయి కూడా మరి లిస్ట్ అవుట్ అధికారులు చేస్తున్నారు. మరి దాంట్లో పెట్టిన వాళ్ళు కూడా మరి ఆ రోజు కొందరు మర్చిపోయి కొందరు రాని వాళ్ళు కూడా ఈ రోజు ఈ గ్రామ సభల ద్వారా తమరి సంబంధించిన గృహాల ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు కానీ మరి పెన్షన్ సంబంధించింది కానీ వేరే ఏది ఉన్నా కూడా ఈరోజు మరి వాళ్ళు రేషన్ కార్డులకు సంబంధించి కానీ మరి తీసుకోవడానికి అర్జీలు తీసుకోవడానికి మరి ప్రభుత్వం అవకాశం.
ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం వస్తుందని చెప్పిండో ఆ మాట ప్రకారం మరి ప్రజలు వారికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ అమలు చేస్తూ ఇంకా ఏదైతే పేదవారికి అవసరం ఉన్న అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఉచిత బస్ సౌకర్యం కానీ, రైతు భరోసా కానీ, ఆత్మీయ రైతు ఇందిరమ్మ.
రాకముందు ఏవైతే మాట ఇచ్చిందో మరి ఆ మాట ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో ప్రతి వాడలో కూడా ఈ సభలు పెట్టి ఎలాంటి దరఖాస్తు అయినా తీసుకోవాలి, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ పథకాలు అందాలి.
మరి గతంలో ప్రజాపాలన పెట్టిన దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఆ లిస్టు కూడా అధికారులు చేయడం జరిగింది. ఆ లిస్టులో లేని వారు ఎవరు బాధపడద్దు. మళ్ళీ కూడా మీరు దరఖాస్తు పెట్టండి. మీకు ఏదైతే అందాలో మీకు ఏవైతే కావాలో అవి దరఖాస్తు పెడితే అవి కూడా సర్వే చేసి నిజంగా లబ్ధిదారులు ఉంటే తప్పకుండా వస్తాయి. ఎవరు రికమెండేషన్ అవసరం లేదు, ఏ లీడర్ దగ్గర పోయే అవసరం లేదు. అంత సవలతు ఇచ్చింది ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకి సేవ చేయడానికి మనసున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజల వద్దకే పాలన ఎలాగో గ్రామ సభలు పెట్టి ఈరోజు మీ అందరి కష్టాలు తీర్చడానికి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ విలేజ్లో 470 ఇండ్లు సర్వే చేస్తే అర్హులని తేలింది. ఇంకా కూడా ఆ లిస్టులో పేరు లేకపోతే మీరు అందరు ఇప్పుడే దరఖాస్తు ఇవ్వండి. ఇప్పుడు కాకపోయినా మళ్ళీ ఎంఆర్ ఆఫీస్కి పోయి తర్వాత అయినా ఇవ్వచ్చు. ఇంకొక ముఖ్య ఉద్దేశం, గత ప్రభుత్వమేమో వాళ్లకు సన్నిహితులకి వాళ్ళ పార్టీ వాళ్ళకే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ ఇస్తుంది, అందరికీ ఆదుకుంటుంది. ఇది పార్టీ ఆ పార్టీ అని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, మీరు గమనిస్తున్నారు. మరి తప్పకుండా మీకున్న సౌలతుని ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ, ఇవే కాదు, ఇండ్లే కాదు, పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి చాలా రోజుల నుంచి పెన్షన్లు చాలామందికి రాలేకపోయినాయి. తప్పకుండా ఇప్పుడు దరఖాస్తు పెడితే అవి కూడా వస్తాయి. మరి కూలీ చేసుకున్న వాళ్ళకు కానివ్వండి, భూమి లేని వాళ్ళకు కానివ్వండి, మరి సంవత్సరానికి 12,000 అయితే ఎట్లయితే ఇస్తామన్నారో 6 గ్యారంటీలు, అది కూడా తప్పకుండా మీ అందరు కూడా వచ్చే విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఇండ్లు కట్టుకోవడానికి అంటున్నాం, మరి ఇండ్ల స్థలం లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇండ్ల స్థలం ఉంటే వాళ్ళకి మరి ఫోటో ఆల్రెడీ తీయడం జరిగింది. ఆ ఫోటో ఎవరైతే దిగిండ్రో వాళ్ళకి తప్పకుండా 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మరి స్థలం లేని వాళ్ళకి స్థలం ఇచ్చి 5 లక్షలు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎవ్వరు కూడా ఆదర బాధర బాధపడకండి, తప్పకుండా మీ అందరు కూడా వచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తున్నా. ఇన్ని చేస్తున్న ప్రభుత్వం మరి మీరందరూ కూడా గమనించాలి. మాట ఇచ్చిన ప్రకారంగానే మహిళలకి ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది, 200 యూనిట్ కరెంట్ ఇవ్వడం జరిగింది, గ్యాస్ కూడా మరి 500కి ఇవ్వడం, 1200 1100 అయిన గ్యాస్ మరి మాట ప్రకారంగా 500కి చేయడం జరిగింది. యువకులకి ఉద్యోగాలు కూడా మరి ఇచ్చిన మాట ప్రకారంగా 50 లక్షలు ఇప్పటివరకే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. పిల్లలు మరి ఇప్పుడు పుట్టిన పిల్లలు కానీ వచ్చిన కోడలికి రేషన్ కార్డు లేదు, 10 ఏళ్ళు అవుతుంది. పిల్లలు పెద్దగా అయిపోయి వాళ్ళ చదువుకోవడానికి పోవాలన్నా రేషన్ కార్డు అడుగుతున్నారు. మరి అలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొన్నాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మరి చెప్తుంది, ఎంతమంది రేషన్ కార్డు లేదో వాళ్ళందరూ కూడా దరఖాస్తు పెట్టుకుంటే మీ అందరు కూడా రేషన్ కార్డు వస్తుంది. రేషన్ కార్డుతో పాటు 6 కిలోల ఉచితంగా సన్న బియ్యం ఇవ్వబడుతుంది. సన్న బియ్యం మరి మీరందరూ కూడా తీసుకునే అవకాశం ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ గ్రామంలో మరి ఇలాంటి సభలు పెట్టి మీ అందరికి కూడా అందుబాటులో ఉండే మన ప్రభుత్వం మీ అందరు కూడా చేయూతనివ్వాలని చివరిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చేస్తున్న అభివృద్ధి పనులు, దాంతోపాటు చేయబోయే పనులు, దాంతోపాటు ఫ్యూచర్ గురించి బాగా చెప్పారు. ధన్యవాదాలు మేడం. ఇప్పుడు మనము గత దాదాపు 15 ఏళ్ళ కొద్ది మన గ్రామంలో వివిధ కమిటీలు, ఒక్కరే కాదు వివిధ కమిటీలు వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి అన్ని పరిశీలన చేసి అర్హుల జాబితాలను వెరిఫై చేస్తుంది. దానిలో భాగంగా ముందుగా రైతు భరోసా ఎవరికి?